సో ఇప్పుడు కూడా మీరు ఆడిషన్స్కి వెళ్తూ ఉంటారు?
పిలిస్తే వెళ్తాను.
ఓకే.
నాకేమి, నేను చెన్నై కూడా వెళ్ళాను, ముంబై వెళ్ళాను ఆడిషన్స్.
ఓకే, ఆల్రెడీ ప్రూవెన్ కదా, ఆయన కూడా they will call.
Proven అంటే వాళ్ళకి ఇప్పుడు సపోజ్ నేను నీకు కలిసే వరకు నువ్వు నేనేంటో తెలియదు కదా. సో ఆబ్వియస్లీ నువ్వు సపోజ్ రేపు మూవీ తీస్తున్నావు అనుకో, నా పాత మూవీస్ చూస్తే you will not be getting what I'm కదా.
అవును. ట్రూ.
ఒక రోల్ అనుకుంటారు మీరు, ఆ రోల్కి నేను సెట్ అవుతానో లేదో, అక్కడ తీరా షూటింగ్కి వెళ్ళిన తర్వాత నేను సెట్ కాలేదు అనుకో, అప్పుడు ఏం చేస్తారు
అంతే కదా.
కదా. సో వాళ్ళు టెస్ట్ చేసుకుంటే మనకి సేఫ్, వాళ్ళకి సేఫ్. అలా అలా నేను తీసుకుంటాను, అలా ఆలోచిస్తాను.
Okay ma'am.
అంతేగాని నేను తోపుతురు, నన్నేంటి పిలిచేది, నన్ను ఎవరు పిలిచేది అని అనుకున్నారనుకో, కరెక్టా అది?
గుడ్ మ్యామ్, చాలా హంబుల్గా ఉన్నారు. Coming to Mirchi, so Prabhas గారితో ఎలా అనిపించింది అట్మాస్ఫియర్?
ఆయనతో ఎలా అన్నా, ఏ పెద్ద హీరో అయినా, నేను ఇది మళ్ళీ కూడా చెప్తాను, ప్రతిసారి చెప్తాను, వాళ్ళంత పెద్ద ఎందుకయ్యారంటే ఒక డిసిప్లిన్, ఒక వే ఆఫ్, ఒకలాగా వాళ్ళ లైఫ్ని వాళ్ళు తీసుకెళ్లారు కాబట్టి వాళ్ళు సక్సెస్ అవుతారు. ఎందుకంటే అందరూ వస్తారు కానీ కొందరే పైకి వెళ్తారు కదా.
True true.
So ఆ సక్సెస్ఫుల్ హీరోస్ వెనక చాలా డిసిప్లిన్ ఉంటుంది. అది it's very tremendous. వాళ్ళ ఎనర్జీ కానీ, వాళ్ళు బాగుంటారండి. సెట్లో వస్తారు, హాయ్ అంటారు, వెళ్ళి వాళ్ళ పాటికి వాళ్ళు కూర్చుంటారు. మళ్ళీ వెళ్ళేటప్పుడు బాయ్ అని చెప్పారు, కానీ వచ్చినప్పుడు మనం వెళ్ళి హాయ్ చెప్తే హాయ్ చెప్తారు. కానీ <clears throat> ప్రతి హీరో చుట్టూ ఒక కంచుగోడలాగా అక్కడ దాకా వెళ్ళలేము, మనం మాట్లాడలేము. సో అందరూ అనుకుంటారు ఏదో మాట్లాడేది, ఎవరు ఎవరితో ఏం మాట్లాడుకొని ముచ్చట్లు పెట్టుకోవడానికి కాదుగా అక్కడికి వెళ్ళేది, వర్క్ చేయడానికి వెళ్తారు, షూటింగ్ చేసుకుంటారు, షూటింగ్ చేసుకున్నాక వెనక్కి వచ్చేస్తారు.
True. సో మ్యామ్, మీకు బాగా పేరు తెచ్చిపెట్టినటువంటి మూవీ?
చేశాను చాలానే, కానీ మిర్చి తర్వాత శతమానం భవతి చేశాను. అండ్ 100% లవ్ యాక్చువల్లీ, అసలు అందులో నాగచైతన్య మదర్గా చేశాను.
అవును.
బస్ స్టాప్లో మారుతి గారి సినిమాలో మంచి లెంత్ ఉంటుంది, దానిదైతే పెద్ద, ఇంత పెద్ద పోస్టర్ ఉండేది, నేను నాది హీరోయిన్ది.
అసలు బస్ స్టాప్ అయితే అమేజింగ్. అవును.
అసలు అది నేను ఎప్పటికీ మర్చిపోలేను అది. I have done a lot of movies. అందులో పేరు తెచ్చింది అని అంటే ఇంకా రేసు గుర్రంలో ఈగ తినడం, వాట్ ఈగ అంటే పట్టుకొని ఈగ తినేస్తాను కదా, అది అంటే అలా చేసినవన్నిట్లో కొంచెం ఏదో స్పెషాలిటీ ఉంటేనే చేశాను నేను అలాగా.
<laughs> అవును, స్పాట్లో. Okay, super ma'am. So 100% love గురించి చెప్పండి.
100% లవ్ అయితే 25 days it is like చాలా బాగుండేది. అక్కడ వెళ్ళి సెట్స్లో వర్క్ చేయడము, చిన్న చిన్న పిల్లలు ఉండేవాళ్ళు, వాళ్ళందరిని ఆడిస్తూ ఉండేదాన్ని నేను. అంటే ఇంత చిన్న పిల్లలు ఒక 6 ఉండేవాళ్ళు.
అవును, అందరూ వాళ్ళ ఇంట్లో చదువుకుంటూ ఉండేవాళ్ళు.
అదంతా sukumar గారు టేకింగే వేరుంటుంది అసలు. అక్కడ తమన్నా గారు, ఇంకా నాగ చైతన్య గారు, వాళ్ళతో చేసేటప్పుడు ఎలా ఉంటుందంటే చాలా బాగుండింది అది. అంటే అప్పుడు అసలు నాకు నేను అంత పెద్ద మూవీ చేస్తున్నానని నాకు తెలియదు. అప్పుడే వచ్చాను కదా, it's like క్యాజువల్గా ఉండేది నాకు. అంటే పెద్ద ఇప్పుడు అదే అనిపిస్తుంది. అంటే we get things when we seriously don't realize.
True.
Seriously అవి చేసాం, మళ్ళీ ఇప్పుడు కావాలనుకుంటే మళ్ళీ అది రిపీట్ అవ్వాలని లేదు.
అవును.
ఇప్పుడు వాళ్ళకి కూడా ఎలా ఉంటుందంటే it's a cycle. ఒకసారి వస్తుంది, ఒకసారి రాదు, ఒకసారి వస్తుంది, ఒకసారి రాదు. సో <clears throat> చేస్తూ వెళ్ళడం, sukumar గారితో చేయడం అనేది చాలా బాగుంది. మళ్ళీ నెక్స్ట్ కూడా నాకు రంగస్థలంకి కాల్ వచ్చింది. But same 4 days, I still remember the dates, 14, 15, 16, 17.
Okay.
ఈ November 14, 15, 16, 17 of I guess 2017 16 గుర్తులేదు నాకు. అదే ఆ మూవీ వచ్చే ముందు నాకు ముంబైలో లీడర్షిప్ది ఒక ప్రోగ్రామ్ 3 days నేను కట్టి ట్రైనింగ్ కోసం ఫ్లైట్ టికెట్స్ అన్నీ బుక్ అయిపోయి ఉన్నాయి.
ఉన్నారే.
I was like devastated.
అయ్యయ్యో! సో చాలా
పెద్ద రోల్ కన్నా పెద్ద మూవీ మిస్ అయినట్టు. అందులో పెద్ద సినిమాలో ఎంత చిన్న రోల్ చేసినా పర్వాలేదు.
అసలు అవును.
అది అలా.
రంగస్థలం మిస్ అయిపోయింది. అట్లాగే మీరు ఎన్టీఆర్‌కి ఒక సినిమాలో మదర్‌గా హ్మ్.
అది కూడా చాలా చిన్నదే.
హ్మ్.
అంటే అవుతాయి అదే, there is a lot of slip between cup and lip అని ఒక ప్రావర్బ్ ఉంది తెలుసు.
హ్మ్. హ్మ్.
ఈ లోపల ఎన్నో జరుగుతాయి. అక్కడ షూటింగ్కి వెళ్ళి కూడా ఒక దానిలో సందీప్ కిషన్ సినిమా అనుకుంటా, అది పేరు మర్చిపోయాను.
హ్మ్. హ్మ్.
అందులో ఆల్రెడీ ఎవరో ఒక ఆవిడ చేశారు. ఆవిడేదో చేయకపోతే నేను వెళ్ళి రీప్లేస్ చేసి చేశాను. F2లో కూడా అంతే.
హ్మ్.
రాజేంద్ర ప్రసాద్ గారి వైఫ్గా ఎవరో వేరే ఆవిడ చేశారు. ఆవిడ ఎందుకో ఫర్ సమ్ రీజన్స్ అది ఆవిడ చేయలేదు.
హ్మ్.
మళ్ళీ నేను అది వెళ్ళి చేశాను. అంటే ఆవిడ చేసి కూడా నేను వెళ్ళి చేశాను. నేను చేయాల్సినవి వేరే వాళ్ళు చేస్తారు. అట్లా it's common.
Amazing. So Venkatesh గారు వీళ్ళతో ఎలా ఉండేది మ్యామ్ ర్యాపో?
<chuckles> వాళ్ళంతా స్టార్లు కదా.
<chuckles>
ర్యాప్ అనేది ఏమి ఉండదు రాజీవ్.
ఓకే.
ర్యాప్ అనేది చాలా పెద్ద వర్డ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ర్యాప్ అంటే బాగా మాట్లాడుకోవడం, మేరా భయ్యా మచ్చా అని చెప్పి భుజాలు కొట్టుకోవడం అలా <chuckles> ఏమీ ఉండదు.
<chuckles>
జస్ట్ హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అంటారు.
So used to be professional అనమాట అంతే.
అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకు మించి వాళ్ళకి ఏం పని ఉంటుంది?
ట్రూ.
ఇప్పుడు నువ్వే రోడ్ మీద వెళ్తావు, ఎంత మాత్రం మాట్లాడతావు ఎవరితోనన్నా?
ట్రూ. హ్మ్.
అంటే ఇప్పుడు పరిచయం లేని వాళ్ళతో, అపరిచితులతో, స్ట్రేంజర్స్తో నీ బిహేవియర్ ఎలా ఉంటుంది?
హ్మ్. Obviously like అంత పట్టించుకోము.
You don't bother.
హ్మ్.
మరి వాళ్ళు నన్ను ఎందుకు పట్టించుకుంటారు వాళ్ళు?
<laughs> Good point.
వాళ్ళకి నేను స్ట్రేంజరే కదా.
Yeah!
So మనం ఫీల్ అవ్వేది కూడా ఏం లేదు అందులో.
హ్మ్.
అంటే we don't know them and they don't know us.
అసలు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ గురించి ఓ రేంజ్‌లో మీరు బోల్డ్ స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. <laughs> ఏమంటారు? అంటే క్యారెక్టర్స్ వైస్‌గా గాని, so the treatment wise, even మీరు already proven actor, already proven. కానీ అలాంటి వాళ్ళని కూడా రీప్లేస్ చేసి ముంబై నుంచి తెచ్చుకుంటున్నారు అని చెప్పి అనడం. సో లైక్ సో చెప్పండి దాని, please talk on that.
Very good question. ఇప్పుడు ఏదన్నా ఒక ప్రాజెక్ట్ లాగా తీసుకో, ఒక ప్రాజెక్ట్ ఇప్పుడు <clears throat> అమెజాన్లో అండ్ విప్రోలో, మైక్రోసాఫ్ట్లో రీసెంట్గా 30,000 ఎంప్లాయీస్ని లే ఆఫ్ చేసేసారు.
హ్మ్. హ్మ్. లే ఆఫ్ చేసేసారు. అవును.
చాలా రెసెషన్ ఉంది.
హ్మ్.
కింగ్ ఫిషర్ అఫ్ కోర్స్ విజయ్ మాల్యానే లండన్ పారిపోయాడు అనుకో.
హ్మ్.
కింగ్ ఫిషర్ ఉన్నప్పుడు కూడా అతను క్లోజ్ చేసేసాడు, లేకపోతే చేస్తున్నప్పుడు కూడా ఎంతమందిని ఎంప్లాయీస్ని తీసేసాడు.
హ్మ్.
ఒక ప్రాజెక్ట్లోంచి ఎవరు ఎప్పుడు ఎగ్జిట్ అవుతారు, ఎవరిని తీసుకుంటారు అనేది కార్పొరేట్స్, మూవీస్, ఎనీథింగ్ ఎవరు ఏమి చెప్పలేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఇలాగే ఉండాలని ఎక్కడా రాజ్యాంగంలో రాసలేదు.
హ్మ్.
తెలుగు వాళ్ళు ఇలాగే చేయాలి, లేకుంటే తమిళ్ వాళ్ళు ఇలా చేయాలి, హిందీ వాళ్ళు ఇలా చేయాలి అని చెప్పి.
హ్మ్.
They are with pure business mind. నాకు డబ్బులు వచ్చేవాళ్ళు, నాకు ఖచ్చితంగా ఈ క్యారెక్టర్ వీళ్ళు చేస్తే నాకు డబ్బులు వస్తుంది, ఈ క్యారెక్టర్కి గ్లామర్ యాడ్ అవుతుంది ఈమెను పెడితే అని అనుకున్న రోజున నాకు రోల్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈమె పర్ఫార్మెన్స్ వల్ల నాకు యాడ్ అవుతుంది, ఇది మైనసా ప్లస్సా అనేది నేను ప్లస్ అయితేనే.
హ్మ్.
సో
ఇట్లా మీరు బాగా హర్ట్ అయిన సందర్భం?
నేను నాకు I will do everything possible
హ్మ్.
to be there, అంటే టు బీ వాంటెడ్.
హ్మ్. హ్మ్.
నన్ను తీసుకోవాలి అని అనుకునేది ప్రతిదీ నేను అలాగే నన్ను నేను నడుపుకుంటాను. I will drive myself towards to that point where everybody want to take me in their project. Still if they have any preference I cannot help.
హ్మ్.
నేను చేయగలిగింది మాత్రమే నేను చేయగలను, అవతల వాళ్ళతో నాకు చేయించలేను కదా.
హ్మ్. <chuckles> ట్రూ.
సో కొన్ని కొన్నిట్లో పెద్ద వాటిలో రాలేదు అని ఒకప్పుడు ఓ మదన పడిపోయేదాన్ని నేను. బట్ తర్వాత ఆలోచిస్తే అది వాళ్ళ ఇష్టం, వాళ్ళకి ఎలా కావాలో అలాగే తీసుకుంటారు, కానీ నాకు కావాల్సినట్టు చేయడానికి ఇండస్ట్రీ లేదు కదా కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నేను నాకు ఈ రోల్ పోయింది, లేకుంటే నాకు అక్కడి నుంచి వాళ్ళని తీసుకున్నారంటే తీసుకొనియండి, తీసుకున్న ఫ్లాప్స్ అయ్యాయి, తీసుకున్నవి హిట్ కూడా అయ్యాయి. It's like a gamble.
మీరు ఉండాల్సిన చోట రీప్లేస్ చేసిన సినిమా ఏదైనా ఒక పేరు?
జూనియర్ ఎన్టీఆర్ గారి మూవీలో నేను మదర్ క్యారెక్టర్ చేయాలి.
మదర్ క్యారెక్టర్.
అది కూడా చిన్న ఇంతే పాస్ట్ ఎపిసోడ్లో ఇంత కనిపిస్తుంది అంతే. అది కూడా That's okay.
హ్మ్.
అది ఎవరు చేశారు అనేది కూడా తెలియలేదు కొంచెం, అంటే పర్టికులర్ ఆర్టిస్ట్ కొంచెం ఫేమస్ కాబట్టి తెలుసుకున్నారు. కానీ అది నేను చేస్తున్నా కూడా అదేదో ఎంత చిన్న రోల్ ఇలా వచ్చి ఇలా వెళ్ళిపోతుంది.
హ్మ్.
అఫ్ కోర్స్ అలాగే ఉన్నాయి ఈ రోజుల్లో. మదర్ ఏంటి అసలు, హీరోయిన్కే రోల్స్ లేవు చెప్పాలంటే కదా.
<chuckles> అవును. హీరో ఓరియెంటెడే ఉంటున్నాయి.
సో అలా ఉన్నాయి స్టోరీస్, అలా ఉన్నాయి. అలాగే కొన్ని చిన్న సినిమాలు ఉంటాయి, మంచిగా నిడివి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
So will perform there. Wait చేయాలంతే. మన గుడ్ వర్క్ రికగ్నైజ్ చేయడం కోసం పిలవాలంటే వెయిట్ చేసి తెచ్చుకోవడమే.
హ్మ్.
హర్ట్ అంటే హర్టింగ్ అనే ఉంటుంది కదా, అన్నీ పక్కన పెట్టి ఇలా వెయిట్ చేస్తూ ఉంటే ఓ పక్క ఇయర్స్ ఇయర్స్ అయిపోతుండే, ఇంకా ఎన్నాళ్ళు వెయిట్ చేద్దాం ఒక మూవీ వస్తుందేమో అని.
హ్మ్.
కొన్నాళ్ళ తర్వాత ఎప్పుడో చిన్నగా చేసిన వాళ్ళు కూడా పక్కన నుంచి ఇప్పుడు క్యారెక్టర్స్ చేస్తున్నారు. ఎన్నాళ్ళకి వస్తుంది అనేది ఒక క్వశ్చన్ ఉంటుంది. But okay, whether to be there or not to be there అనేది నేను డిసైడ్ చేసుకొని ఇక్కడే ఉండాలా, వెయిట్ చేయాలా, లేకుంటే వెళ్ళిపోవాలా, that's all.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.